నమస్తే, welcome to Rudra TV. భారత చరిత్రలో మహిళల హక్కుల కోసం కోర్టు తలుపులు తొలిసారి తట్టిన ధైర్యవంతురాలు rukhmabai raut. 1885లో ఆమె దాఖలు చేసిన కేసు దేశవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశమై ఆ తర్వాత 1891లో వయసు పరిమితి చట్టం ఆమోదానికి దారితీసింది. ఈ కేసుతో చిన్న వయసులో వివాహం అనే సంప్రదాయాన్ని చట్టపరంగా రద్దు చేసే మార్గం సుగమమైంది. 1864 నవంబర్ 22న ముంబైలో rukhmabai జన్మించారు. ఆమె తల్లికి కూడా చిన్న వయసులోనే పెళ్లైంది. తండ్రి చిన్న వయసులోనే మరణించడంతో ఆమె తల్లి డాక్టర్ సఖారాం అర్జున్ రౌత్ ను తిరిగి వివాహం చేసుకున్నారు. ఆయన మద్దతుతో rukhmabai విద్యలో ఆసక్తి పెంచుకొని మహిళా హక్కుల కోసం పోరాడే ఆత్మవిశ్వాసం పొందారు. కానీ సంప్రదాయాల ప్రకారం rukhmabai కేవలం 11 ఏళ్ల వయసులో 19 ఏళ్ల దాదాజీ బికాజీతో వివాహం జరిగింది. అయినప్పటికీ ఆమె తన సవతి తండ్రి సహకారంతో ఇంట్లోనే ఉండి చదువును కొనసాగించారు. 1884లో దాదాజీ తనతో కలిసి నివసించమని కోరగా rukhmabai దానికి నిరాకరించారు. దానితో కేసు బాంబే హైకోర్టుకు చేరింది. తొలుత న్యాయమూర్తి rukhmabai వైపు తీర్పు ఇచ్చినా అప్పీల్లో 1887లో మరో బెంచ్ ఆమెను భర్త దగ్గరికి వెళ్లమని, లేకపోతే 6 నెలల జైలు శిక్ష అనుభవించమని తీర్పునిచ్చింది. ఆ పరిస్థితుల్లోనూ rukhmabai జైలుకు వెళ్లడానికే సిద్ధమయ్యారు. ఆ ధైర్యం దేశవ్యాప్తంగా బ్రిటన్లో కూడా పెద్ద చర్చకు దారితీసింది. సామాజిక సంస్కర్తలు ఆమెకు బహిరంగ మద్దతు ఇచ్చారు. చివరికి ఆమె వ్యాసాలు క్వీన్ విక్టోరియా దృష్టికి వెళ్లడంతో 1888లో ఆమె పెళ్లి రద్దయింది. ఇది భారతీయ మహిళల చరిత్రలోనే ఒక పెద్ద మలుపుగా నిలిచింది. కోర్టు కేసు ముగిసిన తర్వాత Rukhmabai London School of Medicine for Women లో చదివి 1893లో వైద్య పట్టా పొందారు. అనంతరం భారత్కి తిరిగి వచ్చి సూరత్ మహిళల ఆసుపత్రిలో 35 ఏళ్ల పాటు వైద్య సేవలు అందించారు. ఆమెను భారత తొలి మహిళా వైద్యులలో ఒకరిగా గుర్తించారు. ఆమె ఏ హిందూ లేడీ అనే కలం పేరుతో ప్రముఖ పత్రికల్లో వ్యాసాలు రాశారు. వీటిలో మహిళా హక్కులు, విద్య, చిన్న వయసులో పెళ్లి వ్యతిరేకత వంటి అంశాలను సమాజానికి పరిచయం చేశారు. rukhmabai పోరాటం ఒక వ్యక్తిగత జీవితం మాత్రమే కాదు, అది భారత మహిళా విముక్తి ఉద్యమానికి పునాది. 1955లో rukhmabai కన్నుమూశారు. కానీ ఆమె పేరు మాత్రం భారత మహిళా చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయింది. చిన్న వయసులో పెళ్లి బంధాలను ధైర్యంగా తిరస్కరించి హక్కుల కోసం పోరాడి చివరికి వైద్యురాలిగా వేలాది ప్రాణాలను కాపాడిన rukhmabai జీవితం నేటికి మహిళలకు స్ఫూర్తినిస్తుంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.